వార్మప్ ఎక్సర్సైజ్ చేశారు, ఆసనాలు చేశారు పిల్లలందరూ. కాబట్టి రెండు చేతులు పైకి తీసుకొని వెళ్ళండి, నమస్కారం పెట్టండి. అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా స్వామివారి ఆశీస్సులు పొందుతూ మీరందరూ చక్కగా పర్వతాసనం చేస్తున్నారు. దీన్ని పర్వతాసనం అంటారు. కళ్ళు మూసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ సావధాన్. నెమ్మదిగా కళ్ళు తెరవండి. తెరిచే ఉంచారా? ఇప్పుడు లాఫింగ్ ప్రాసెస్ అయింది. మనస్ఫూర్తిగా నవ్వడం అంటే ఇది. జై శ్రీమన్నారాయణ. చాలా బాగా చేశారు. ఒకసారి big claps. One two one two three one six seven eight nine ten eleven twelve. Relax. Now relax. సుఖాసనంలోకి రండి. ఇప్పుడు మీరు కూర్చున్నది రిలాక్స్ అయినప్పుడు మీకు ఓపిక ఉంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయితే చాలు. టూ, శరీరాన్ని కొంచెం పైకి లేపాలి. చేతులు బాడీ లేపుతూ పెట్టడం అట్లాంటివి చేయకూడదు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎవరైనా తిరగకపోతే పిల్లలు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరగండి. కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడు మనం నౌకాసనం చేయబోతున్నాం. నేను వన్ అన్నప్పుడు రెండు కాళ్ళు మీకు ఎంత వీలైతే.
డాక్టర్ లోకేష్ గారు, డాక్టర్ నవదీప్ గారు, డాక్టర్ నవదీప్ గారు. న్యూ.